గురుగారు ఒకనాడు ఏమన్నారంటే, నువ్వు ఖాళీగా ఉంటే ఒకసారి మధ్యాహ్నం రా అన్నారు. మధ్యాహ్నం వెళ్ళాను 2 o'clock. నాకు చాలా టైర్డ్గా ఉంది, నేను పడుకుంటాను అన్నారు. సరే పడుకోండి, ఎవరైనా వస్తే పంపించేయమన్నారు. నేను కూర్చున్నాను. సరే 6 o'clock అయింది. యూజువల్గా సంధ్యకాలంలో ఎవరు పడుకోకూడదు, పేషెంట్ అయితే కూడా బెడ్ మీద కూర్చోవాలి అని గురుగారు చెప్తారు. కానీ గురుగారు పడుకున్నారు. నేను అనుకున్నా, పాపం గురుగారు కదా అన్నట్టు రెస్ట్రిక్షన్స్ ఆయనకి లేవు, అది మామూలు మనిషి కాదు కాబట్టి ఆయన నిద్రపోవచ్చు అనుకున్నాను. నా కన్ను మూసి ఆడుకుంటే నా ఎదుట నిలబడి అదంతా ఏం కాదు నాకు ఉంది. అయ్యో అలాంటి పిచ్చి కాదు వస్తే ఆయన డిస్టర్బ్ చేశాను నేను అని. ఆ కళ్ళ ఎర్రగా ఉంది. ఏమైంది సార్ నీకు కళ్ళు ఎర్రగా ఉంది అన్నా. చూడండి, this indiscipline amongst my disciples is the last thing that I will tolerate. అంటే ఒక రకం ఇండిసిప్లిన్ శిష్యులు ఉంటే నేను సహించనండి అన్నారు. అంటే ఏదో అయిపోయింది, ఎవరో మాలో పిచ్చిగా బిహేవ్ చేసి ఉంటున్నాడు నాకు తెలిసిపోయింది. సరే, సో దాన్ని మళ్ళీ తెలుసుకోవటం అవసరం లేదని ఊరుకుండి అప్పుడు మీరు రండి కూర్చోండి అని చెప్పి, పూర్వం కూడా ఇలా అయింది అన్నా. ఏమైంది సార్ అన్నా. వైగై ఒక రివర్ ఉంది మధురై పక్కన, అక్కడ నాకు పెద్ద ఒక ఆశ్రమం ఉండేది. ఆశ్రమంలో 40 మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆ శిష్యులు చాలా గొప్ప సాధనలు ఉండేవాళ్ళు. వాళ్ళు సరదాగా ఉండటానికి వీలు లేదు, వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. అందులో వాడిని అప్పుడప్పుడు యాత్రకు తీసుకెళ్ళేవాడిని. యాత్రకు తీసుకొస్తే గుడిలో మూల కూర్చొని తప్పు నువ్వు ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎవరో చాలా శ్రావ్యంగా పాడింది విని ఒక శిష్యుడు, ఆహా ఎంత బాగా పాడింది అని అనుకున్నాడు. వెంటనే నేను తిరిగి పాడను అంటే నువ్వు పడిపోయా, ఒక తప్ప పాడుతుండు జన్మంతా పాడిపో అనేసాను. వెంటనే ఆయన ప్రాణం పోయింది. ఆయన జన్మంతా పాడుకుంటూ ఉండిపోయాడు. నెక్స్ట్ జన్మ మళ్ళీ వస్తాడు. వీణా గాయత్రి ఉండి చేస్తాడు అలా ఆవిడ అనమాట. సో తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారు ఒకరు, నీకన్నా నా గొప్ప, నాకన్నా నీ గొప్ప అని. గురువు అన్నారు, శిష్యుడు లోపల నేనెప్పుడు ఎంత గొప్ప అని అనుకోవటం కానీ, నాకన్నా వీడు గొప్ప ఎక్కువ, నాకన్నా వీడు గొప్ప తక్కువ అని అనుకోవటం కానీ రెండు దోషమే. అలాంటి వాళ్ళు అనుకున్నారు సమస్య. వెంటనే గురువు తెలుస్తుంది కదా, చూడండి మీకు అనుకున్నారు మహాదోషం కలిగింది మీకు.
మీతో పాటు నేను దోషం తీసుకుంటాను. ఈరోజు రాత్రి వరద వస్తుంది, మీరు ఎవరు రక్షించుకోకండి, మీరు ఊరికి ఉండండి, మీరు నేను ఇద్దరం ఇలా పోయి అని వరద వచ్చింది, అందరిని కొట్టుకుపోయింది. అక్కడ ఒక ఆశ్రమం ఉండేది, అది జ్ఞాపకం వచ్చిందండి నాకు. అలాంటి కఠిన శిక్ష ఇప్పుడు ఇవ్వలేను కదా, మిమ్మల్ని రక్షించున్నాను నేను, మన ఇదే శిక్ష ఉంటే కూడా మిమ్మల్ని వదిలిపెట్టారు. అలాంటి కఠిన శిక్ష నేను ఇప్పుడు ఇవ్వలేను కదా, ఆ కాలం వేరు ఈ కాలం వేరు అన్నాను. అప్పుడు వెంటనే అనిపించింది, ఎలాగైనా ఆ ఆశ్రమం ఎక్కడ ఉంది చూడాలి. సరే, ఆ ఆశ్రమంతో నా ఫోన్ ఉంది అని నాకు తెలీదు, నేను అందులో ఒకటి నాకు తెలియదు. సరే, ఎప్పుడో విశ్వనాథ గారికి రెటీనా మీద బ్లడ్ క్లాట్ వచ్చింది, దాన్ని లేజర్ బర్నింగ్ చేయాలి. దానికని మదురైలో పెద్ద అరవింద్ ఐ హాస్పిటల్ ఒకటి ఉంది, అక్కడ తీసుకెళ్ళి పోవాలని అనుకున్నాడు. ఆయన గురుగారు మా ఇద్దరం ఎలాగైనా వీళ్ళ నలుగురు ఒకటిలో ఉన్నాం. అక్కడ ముందు వెళ్తే ఆయన అన్నారు, ఈయన చాలా క్లాట్స్ ఉన్నాయండి, ఒక రోజులో అన్ని క్లాట్స్ తీయకూడదండి, ఆల్టర్నేట్ డేస్ తీయాలి, 15 డేస్ పడుతుంది మొత్తం తీయటానికి అన్నారు. 15 డేస్ మొత్తం తీయటానికి 15 డేస్ గురువారికి వచ్చేవాళ్ళరా, విశ్వనాథ్కి వచ్చేవాళ్ళరా? సరే మేము వెళ్ళిపోమన్నారు. మా టికెట్ ఇంకా 3 రోజులు ఉన్నాయి, తర్వాతే ఉంది టికెట్, రిటర్న్ టికెట్. నేను అన్నాను, సార్ మీ వైద్యం ఆశ్రమం చెప్పారు కదా, లొకేట్ చేద్దాం సార్ అన్న. కొంచెం మంచి మూడు ఉన్నారు కూడా. సరే, అది ఉండని ఈ సంగతి ముందు చూద్దాం, మీరు ఏమనుకుంటున్నారు, ఆ వైద్యం చేస్తారు కదా, ఆ వైద్యం నేను చేయలేను అనుకుంటారా మీరు అన్న అని అడిగారు. ఎందుకు సార్ మీరు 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 తప్పకుండా చేయగలరు అన్నా. అయితే మీరు చెప్పారు కాబట్టి చేస్తాను, విభూతి తీసుకురండి అన్నారు. విభూతి తీసుకొచ్చి విశ్వనాథ్ రమ్మన్నారు. ఆయన రెండు కళ్ళు ఇలా విభూతి 3 సార్లు చదివారు. ఇప్పుడు ఎలా ఉంది అన్నారు. సార్ అన్ని మీరే కనపడుతుంది సార్, వాక్యం లేదు సార్, నార్మల్గా ఉంది సార్ అన్నారు. సరే, అప్పుడు నెక్స్ట్ డే నేను సార్ పోదాం సార్ అక్కడ కనుక్కుందాం అన్నా. అక్కడ క్లూ కావాలి కదా. నాకు అదృష్టవశాత్తు ఏమైంది, నేను మద్రాసు వెళ్ళిన తర్వాత ఆ వైగై ఒక ప్రాజెక్ట్ వచ్చింది. అదంతా ఇరిగేషన్ వాటర్ ఎంత సరఫరా చేయడానికి కంప్యూటరైజ్డ్ మోడల్. కంప్యూటర్ ఒక గేట్ని ఎంత కావాలో అది ఎత్తుతుంది, ఎవరు మనిషి ఉండరు. దానికి ప్రోగ్రామ్ చేయాలి. ఆ ప్రోగ్రామ్కి ఒక ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ లీడర్ నేను. ఆ లీడర్ కాబట్టి ఆ వైగైన ఆశ్రమానికి కొన్ని డీటెయిల్స్ గురువు దగ్గర తీసుకుని వాడు ఇంజనీర్ చెప్పుకుంటూ అది వెతకమన్నా. అది వెతికి చెప్పారు వాడు. చెప్తే తీసుకుని ముందు సూర్యజ్ఞానపురం అని ఒక ఊరికి వెళ్ళాం. అది ఆశ్రమానికి అవతల ఉంటుంది. అక్కడంతా చూసాం, అంతా అయిపోతే ఆశ్రమం అవతల ఉంటుంది గురించి చెప్పారు. సరే, అవతల ఊరికి వెళ్ళాలంటే చాలా నీళ్ళు ఉంది అక్కడ.
సరే కొంత దూరం వెళ్తే ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది. దాటి యువత వచ్చాం. వస్తే రోడ్డు నడిచి వెళ్ళాలని. సరే కొంత దూరమే కదా నడుస్తాం. కొంత దూరం నడిచి రానే లేదు అది శివజ్ఞానపురం. 2 అవర్స్ నడిచేసాం, అందరూ అలసిపోయాం. సరే ఏం చేయాలి? How can it happen అని అనుకుంటే అక్కడ ఫీల్డ్లో ఒక 15-year-old girl charming, మీకు ఏమి ఆందోళన ఉన్నారని అడిగింది. లేదు, శివజ్ఞానపురం నుండి బయలుదేరి ఇక్కడ క్రాస్ చేసి మళ్ళీ దానికి ఆపోజిట్ లొకేషన్ మాకు వెళ్ళాలి, మా దారి తప్పిపోయింది, శివజ్ఞానపురం కనపడట్లేదు అన్నాం. అంతేనా, నా వెంట రండి. రెండే అడుగులు పెట్టింది. ఇప్పుడు చూడండి అంటే ఇప్పుడు చూసి శివజ్ఞానపురం ఇంత రెండు అడుగులు పెట్టితే వచ్చింది రథ పూత లేదు. ఏమిటి వింత? సరే గురుగారు నన్ను చూశారు, ఆ అమ్మాయికి ఇలా డబ్బు ఇవ్వాలని. నేను ఇది పరిస్థితి వెతుకుతున్నా. గురువారం అమ్మ నీ పేరేమిటి అని అడిగారు. నేను మీనాక్షి అండి. సరే రెండు అడుగులు పెట్టిందండి, అంతర్ధానం అయిపోయిందండి. అన్ని ప్యాడీ ఫీల్డ్స్ ఒక అర కిలోమీటర్ కానీ కనపడుతుంది. ఆ రెండే అడుగు పెట్టింది, మనిషి లేదు. తర్వాత అక్కడ చూస్తే ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంత ఏరియా ఉంది, చుట్టూ ప్యాడీ ఫీల్డ్స్, పంట ఉంది, వరి పంట. అక్కడ మాత్రం ఏం మొలవలేదు. ఎవరినో అడిగాం, ఇక్కడ ఎందుకు సాగు చేయట్లేదని. తెలియదండి, వందలాది సంవత్సరాలు అలాగే ఉందండి అది, అప్పుడు ఏం మొలవదండి అక్కడ అన్నాడు వాడు. అదే ఆశ్రమం సైడ్. సో మోర్ థింగ్స్ మనకి ఇప్పుడు ఎంత దయా కరుణ ఆయనకు ఉందంటే, మనం ఏదైనా అవకతవక పని చేసినా, పని అంటే యాటిట్యూడ్ కూడా, కేవలం క్రియ కాదు. అప్పుడు టార్గెట్ చేసేవారు కాదు. ఇప్పుడు చాలా కన్సెషన్ ఇచ్చారని మీరు అర్థం చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడు ఎంత కన్సెషన్ అంటే అంత కన్సెషన్ మనకి ఇప్పుడు. అప్పుడు అంత స్ట్రిక్ట్గా ఉండేవాడని చెప్తాను.